తిరుమల శ్రీవారిని ఏపీ పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో శ్రీవారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. శ్రీవారి దర్శనానంతరం పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా మీడియాతో మాట్లాడుతూ ప్రతి మహిళ బాధపడే విధంగా గీతాంజలి తన జీవితాన్ని చాలించడం చాలా బాధాకరమన్నారు. తనకు వచ్చిన ఇంటి పట్టాను ఆనందంగా మీడియాకు చూపడమే గీతాంజలి చేసిన తప్ప అని ప్రశ్నించారు. పట్టు వస్త్రంతో సత్కరించారు. శ్రీవారి దర్శనానంతరం పర్యాటక శాఖ మంత్రి ఆర్కే రోజా మీడియాతో మాట్లాడుతూ ప్రతి మహిళ బాధపడే విధంగా గీతాంజలి తన జీవితాన్ని చాలించడం చాలా బాధాకరమన్నారు. తనకు వచ్చిన ఇంటి పట్టాను ఆనందంగా మీడియాకు చూపడమే గీతాంజలి చేసిన తప్ప అని ప్రశ్నించారు. V I, T D P, Janasena, social media ఎంతో ఘోరంగా వల్గర్గా వేధింపులకు గురిచేసి చంపేశారని ఆరోపించారు. మహిళను గౌరవిస్తున్న ఈ పుణ్యప్రదేశంలో ఇలాంటి ఘటన చాలా దురదృష్టకరమని అన్నారు. గీతాంజలి చావుకు కారణమైన వారికి కఠినమైన శిక్ష ఇవ్వాలని భగవంతుణ్ణి ప్రార్థించానని తెలిపారు. టీడీపీ, జనసేన, సోషల్ మీడియా బుద్ధి తెచ్చుకుని హద్దుల్లో ఉండాలని హెచ్చరికలు జారీ చేశారు. మహిళలను చులకనగా చూసే జనసేన, టీడీపీలను రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. వార్డు మెంబరుగా కూడా గెలవలేని లోకేష్కు జగన్తో పోటీపడే శక్తి లేదని ఎద్దేవా చేశారు. సీఎం జగన్ను ఎదుర్కొనలేక అందరూ ఏకమై గుంపుగా వస్తున్నారన్నారు. ఎంతమంది కూటమిగా ఏర్పడినా జగన్ను అడ్డుకునే శక్తి లేదన్నారు. సీఎం జగన్ దమ్మున్న నాయకుడని, రెండోసారి సీఎం అవ్వడం ఖాయమని తేల్చి చెప్పారు.
మహిళని గౌరవించ గౌరవిస్తున్న ఈ పుణ్యదేశంలో ఇలాంటి ఘటన నిజంగా చాలా దురదృష్టకరం. ఎవరైతే ఈ కార్యక్రమం చేసి ఆ అమ్మాయి చావుకు కారణమయ్యారో వారందరికీ పనిష్మెంట్ ఇవ్వాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకున్నా. అలాగే గీతాంజలి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిజంగా ఈరోజు ఇద్దరు ఆడబిడ్డలు తల్లి లేని బిడ్డలుగా మిగిలిపోవటం దురదృష్టకరం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ ఐటీడీపీ కానీ జనసేన కానీ వారి హద్దుల్లో వారు ఉంటే బాగుంటుంది. మహిళలు అంటే చులకనగా మాట్లాడటం.